పొందాలని, ఉండాలని,
నీ కృపలో ప్రతిదినము
నిన్నే ప్రార్థింతును.
దొరకక్క.
ప్రతిదినము నిన్నే ప్రార్థింతును. యేసయ్యా, యేసయ్యా అంటూ నేను ప్రతిరోజు నిన్నే ప్రార్థింతును. యేసయ్యా, యేసయ్యా అంటూ నేను ప్రతిరోజు నిన్నే ప్రార్థింతును.
ఇహలోక స్నేహము వైరమని, నీతోనే స్నేహము మంచిదని. ఇహలోక స్నేహము వైరమని, నీతోనే స్నేహము మంచిదని. సదాకాలము నీతో గడపాలని, సదా నీతో నేను నడవాలని, సదా నీతో నేను గడపాలని, సదా నీతో నేను నడవాలని. యేసయ్యా,
యేసయ్యా అంటూ నేను
ప్రతిరోజు నిన్నే ప్రార్థింతును. యేసయ్యా,
యేసయ్యా అంటూ
ప్రతిరోజు నిన్నే ధ్యానింతును. ఇహలోక ప్రేమలు మోసమని, నీ ప్రేమయే నిజమైనది.
ఇహలోక
ప్రేమలు మోసమని, నీ ప్రేమయే నిజమైనది. నీ ప్రేమ ఇలలో చూపించాలని, అంతము వరకు నిలవాలని.
కానరాని పరిస్థితుల్లో బాగుపరుస్తారని సేవకుల ద్వారా ఏంటంటే ఏందని అనుకున్నా నా ప్రభా, 60 సంవత్సరాలుగా గ్రహించలేకపోయినా తండ్రి, స్తోత్రాలయ్యా. ఇలాంటి భగవంతుడు నా ప్రభా ప్రజల కొరకు ఇంత బాధపడుతున్న తండ్రి. కనుక నాయన, ఈరోజు నా ప్రభా మేము ఏ పాటి వారి నాయన, ఇక్కడ ఉన్న స్త్రీలు పురుషులు నా ప్రభా, యవనస్తులు నా తండ్రి అయ్యా, ఇలాంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు చెప్పడానికి నా ప్రభా, ఆనాడు నా తండ్రి నీ ఎమ్మటున్న మోషేకే చెప్పినవు కానీ నాయనా, మరి మాకు చెప్పినవు ఎవరు లేరు. ఇదిగో నా తండ్రి, నీ యొక్క పరిశుద్ధ గ్రంథములు ఇదంతా లిఖితం చేసి నా ప్రభా, భూలోకములో మరి నా ప్రజలందరికీ చెప్పమని అయ్యా, ఇదిగో నా తండ్రి, మాకు ఒక సేవకుని పంపినావు నా ప్రభా, నీ స్తోత్రాలయ్యా. హల్లెలూయా నాయనా. ఆయన నా ప్రభా నీ యొక్క చరిత్ర ప్రభావాన్ని నాయన చెప్పడానికి మరి ఏ ఊరు లేక ఎక్కడ లేకుండా ఈ పేరూరుపాడు గ్రామానికి వచ్చాడు నా తండ్రి. నా 65 సంవత్సరాలలో, మా నాన్న 70 సంవత్సరాలలో నేను ఇలాంటి చరిత్రలు ఏ ఒక్క కూటాలకు పోయినా, ఏ ఒక్క పుణ్యక్షేత్రాలకు పోయినా, ఎక్కడ పోయినా అర్పణలు కానుకలు.